తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో యూట్యూబ్ ఛానల్ వీక్షిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియచేసుకుంటున్నానండి. ప్రభునందు ప్రియ సహోదరులరా, ఈరోజు మన టాపిక్ మేలునందుచు నెమ్మది కలిగి జీవించుట సాధ్యమేనా అనే అంశాన్ని బట్టి కొద్ది నిమిషాలు మనం ఆలోచించడం ప్రయత్నించేద్దామండి. నిజమే ప్రియమైన దేవుని పిల్లలరా, మనిషి బ్రతుకులో మేలునందుచు నెమ్మది కలిగి జీవించాలి అని అనుకోవటం తప్పు కాదు. సో దాన్ని అనుభవించి అనుభవించాలి లేకపోతే ఆ నెమ్మది కలిగి ఉండాలి అంటే దైవ గ్రంథంలో ప్రతిదానికి దేవుడు ఒక చక్కటి క్రమాన్ని మాత్రం పెట్టాడు. ఆ క్రమాన్ని ఎవరైతే పాటిస్తారో, ఆ క్రమానుసారంగా ఎవరైతే వారి జీవితంలో నడుస్తారో వారికి తప్పనిసరిగా దేవుడు వారు ఆశించిన రీతిగా నెమ్మదినిస్తాడు. మేలుకరంగా ఉండేటటువంటి కృపను కూడా ఆయన యొక్క క్రమాన్ని పాటిస్తున్న బిడ్డలకు ఇస్తాడు అనే సంగతిని మనం గమనించాలి. సో ఈ ఒకవేళ ఆయన క్రమాన్ని పాటించకుండా ఉండినట్లయితే ఇక మనకు తెలియదేముంది, ఆ బ్రతుకులో మేలు ఉండదు, నెమ్మది కలిగి జీవించడానికి అవకాశం లేకుండా పోతుంది. సో కనుక నా ప్రియమైన దేవుని పిల్లలరా, చూడండి, సామెతలు ఐదో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో ఓ చక్కటి మాట ఉందండి. ఏమని? నరుని మార్గములను యెహోవా ఎరుగును, వాని నడతలన్నిటినీ ఆయన గుర్తించును. ఎవరి మార్గాలు? నరుని మార్గాలు యెహోవా ఎరుగును అంటున్నాడు. అంటే మన మన మార్గాలు దేవునికైతే తెలుసు, కానీ ఆ ఆ దేవునికి తెలుసు అన్న సంగతి చాలా పనులు మనకు తెలియదు. సో రెండో మాటగా చూస్తే ఆ దేవు ఆ దేవుని మార్గాలు మనకు తెలియదు, తెలుసుకోలేకపోతున్నాం. ఆ తెలుసుకున్న దేవుని మార్గాల్లో ఆయన చిత్త ప్రకారం నడిచేట విధానంలో అనేక మంది ఫెయిల్ అయిపోతున్నారు. కనుకనే ఈ రోజున అనేక మంది జీవితాల్లో నెమ్మది లేకుండా పోవటానికి, మేలు అనుభవించకపోవటానికి కారణాలుగా మనకు కనబడుతున్నాయి. సో ఇదే మాటను ఇశ్రాయేల్ ప్రజలతో ప్రవక్త అయిన యిర్మీయా ద్వారా దేవుడు చెప్పించిన మాట ఏంటో ఆ మాట కూడా చదువుకుందాం చూడండి. చూడండి, యిర్మీయా పుస్తకము ఆరో అధ్యాయము పదహారు వచనాన్ని చదువుతున్నానండి. ఏమనుంది? యెహోవా ఎలాగూ సెలవిచ్చుచున్నాడు, మార్గములలో నిలిచి చూడుడి, పురాతన మార్గములను గూర్చి విచారించుడి, మేలు కలుగు మార్గము ఏది అని అడిగి అందులో నడుచుకొనుడి, అప్పుడు మీకు నెమ్మది కలుగును. ఇది కదా మనం అనుకున్న టాపిక్. ఏంటంటే మార్గంలో నిలిచి చూడండి. మీరు ఎన్నుకున్నటువంటి మార్గం దేవుడికి తెలుసు కనుక మనం ఎన్నుకున్న మార్గం, ఆ మార్గము మరి ఎటు ప్రమాదం తెస్తుందో, నెమ్మదిని తెస్తుందో, మరి దేవుడికి తెలుసు కనుక ఇశ్రాయేలు ప్రజలతో చెప్తున్న మాట ఏంటంటే, మీరు నడుస్తున్న మార్గం ప్రమాద స్థితి కనుక మీరు మార్గంలో ఉన్నారు కనుక నిలిచి చూడండి, ఒకసారి ఆగండి ఆగండి నిలిచి చూడండి. మీరు నడుస్తున్న మార్గం పురాతనమైన మార్గమేనా? ఆ నడుస్తున్న మార్గంలో మేలు కలిగేదేనా? ఆ మేలు కలిగి నెమ్మదిగా ఉండేటువంటి స్థితి ఫైనల్గా తెచ్చేదేనా మీరు నడుస్తున్న మార్గం అని పరిశీలించుకోనాలి అంట. ఒకరు మనకు పరిశీలనలో కూడా అంతగా మనకు అవగాహన లేకపోతే లేకపోతే అడిగి తెలుసుకోనాలి అట. ఎవరు చెప్తారు మనకి? ఎలా తెలుస్తుంది అని అంటే, ఆ మేలు కలిగే మార్గం నెమ్మది పొందే మార్గము, అది పురాతన మార్గము కనుక ఆ మార్గం ఎలా తెలుస్తుంది అని అడిగితే, ప్రియమైన దేవుని పిల్లలరా, పూర్వకాలంలో ఉన్నటువంటి భక్తులు ఏ విధంగా నడిచారు దేవుని చిత్తాన్ని బట్టి, వారు కలిగిన కష్ట నష్టాల్లో కూడా దేవుని చిత్తాన్ని అనుసరిస్తూ ఆయన క్రమాన్ని పాటిస్తున్నప్పుడు ఒకవేళ వాళ్ళ జీవితంలో ఎదురైనటువంటి కష్ట నష్టాల శోధనలో కూడా వాళ్ళు ఏ విధంగా ధైర్యంగా ఎదుర్కొని వాళ్ళ బ్రతుకులో నెమ్మదిగా ఉంటూ తద్వారా ఆ మేలును అనుభవిస్తూ ఉన్నటువంటి భక్తులు ఎవరున్నారు అనేది మనం పరిశీలన చేసుకుంటా చేసుకునాలి. చూడండి, ఒకసారి ఒక మాటగా అడిగితే, ప్రియ దేవుని పిల్లలరా, యోబు గారు మీరు ఇంతగా ఇన్ని కష్టాల మధ్య మీరు ఎలా నెమ్మదిగా ఉండగలిగారండి అని అడిగితే, పిల్లలు పోయారు, ఆస్తి పోయింది, ఒళ్ళంతా కురుపులతో నిండిపోయాం, భార్య కూడా నువ్వు యథార్థత వదలవని చచ్చిపోరాదా అని భయంకర మాటతో కూడా అనేసింది. ఇంత బాధలో కూడా యోబు గారు మరి మీరు ఎలా నెమ్మదిగా ఉండగలిగారండి? తదుపరి రెండంతలు దీవెనకు పాత్రులు ఎలా కాగలిగారండి అని అడిగితే ఆయన ఒక మాట చెప్తారు. ఏమనో తెలుసా? ఇదిగో నేను వెళ్తున్న మార్గము నాకు తెలియదు, నేను వెళ్ళే మార్గము నాకు తెలియదు, నా యెహోవాకే తెలియను. నేను వెళ్ళేది నా సొంతంగా నేను ఏర్పాటు చేసుకున్నటువంటి మార్గాల్లో వెళ్ళట్లేదు, యెహోవాకే తెలియను. కనుక ఇలా శోధింపబడిన మీదట ఆయన మార్గంలో నడుతున్నప్పుడు శోధనలు ఎదురవుతాయి. ఆ మార్గంలో నడుతున్నప్పుడు శోధింపబడిన మీదట నేను సువర్ణ వలె మారుతాననేటువంటి నిరీక్షణతో నేను ముందుకు వెళ్తున్నాను అంటున్నాడు. ఆ మాట చదువుకుందాం చూడండి. యోబు పుస్తకము ఇరవై మూడు పదవచనం, నేను నడుచు మార్గము ఆయనకు తెలియను, ఆయనను శోధించిన తర్వాత నేను సువర్ణ వలె మారెదను. కనుక ఆ శోధనలు కూడా ఎంతగా నెమ్మదిగా ఉన్నాడు అంటే, ఆయన నడిచే మార్గము ఆయన మార్గం, దేవుని మార్గంలో నడుస్తున్నాడు. దేవుని మార్గంలో నడుస్తున్నప్పుడు దుష్టుడు ఆ మార్గం తప్పించడానికి ఎన్నో శోధనలు కలిగి చేస్తాడు.
ఆ మార్గంలో ఉన్నటువంటి వారికి దేవుడు ప్రొటెక్షన్ ఇస్తూ పరీక్షగా కొన్ని అవకాశాలు కూడా ఇస్తాడు దుష్టుడికి. అలాంటి టైంలో కూడా మనం ఏం చేయాలంటే ఆ మార్గంలో ఉన్నటువంటి ఆ విధాన ఆ కష్ట నష్టాల్లో కూడా మరి మనం ఓర్చుకొని ఓర్పు కలిగి ఉండాలి. అప్పుడు వాటి నుండి అన్నిటి నుండి కూడా ఆ దేవుడు తప్పించి ఆ బ్రతుకులో నెమ్మదినిస్తాడు, చక్కటి మేలుతో నింపి అనుభవించే కృపను కూడా దేవుడు ఇస్తాడు. సో మరి యోబు గారు, మీరు నడిచే మార్గము ఎలాంటిదండి, అది ఎలా ఉంటుందండి ఆ మార్గము అని అడిగితే ఆయన అంటాడు మొదటి వచనంలో, అతడు యథార్థవంతుడును, ఏమండి ఆయన ఏమంటున్నాడు, న్యాయవంతుడై ఉండి దేవుని భయభక్తులు కలిగి చెడుతనం విసర్జించినటువంటి వాడు. యథార్థతతో ఉంది ఆయన మార్గము, ఏమండి న్యాయముగా ఉన్నది, దేవుని దృష్టికి నీతిగా ఉన్నది, దేవుని అడుగుజాడలో భయభక్తి కలిగి ఉన్నాడు. అంత మాత్రమే కాదు, చెడుతనం విసిరిపెట్టి విడిచిపెట్టినటువంటి చక్కటి మార్గము కనుక ఆ మార్గంలో నడుస్తున్నాను, నాకు తెలియదు విడిచిపెట్టాను కనుక నాకు చక్కటి మార్గం చూపాడు, ఆ మార్గంలో నేను నడుస్తున్నాను, నా ఇష్ట ప్రకారం నడవట్లేదు కనుక ఎన్ని వచ్చినా సరే నేను చేశాను, నెమ్మదిగానే ఉన్నా, అన్నీ పోయినా నెమ్మదిగానే ఉన్నాను, ప్రశాంతంగానే ఉన్నాను, రెండంతలు దేవుని పొందుకునే కృప మరలా దేవుడు నాకు ఇచ్చాడు అని అంటూ అది ఒక చక్కటి మార్గముగా, పురాతన మార్గంగా మనకు కనబడుతుంది కదా. ఏమండి ఇంకా అనేక మంది భక్తులైనటువంటి వారు మీరు పరిశీలన చేసినట్లయితే ఇప్పుడు దానియేలు గారిని తీసుకున్నా, యోసేపు గారిని తీసుకున్నా, షడ్రక్ మేషాకు అబేద్నెగోలు తీసుకున్నా, ఇలా అనేక మంది శోధింపబడిన మీదట సువర్ణ వలె మార్చబడ్డారు. ఏమండి మీరు ఎందుకు అగ్నిగుండంలోకి వెళ్ళిపోయినా ఎందుకు నెమ్మది కలిగి ఉన్నారు, ఎందుకు మీ బ్రతుకు మేలుకరంగా మే మేలుకరంగా మార్చబడింది అని అడిగితే వాళ్ళు అంటారు, మేము దేవుని యొక్క మాటలను ఆజ్ఞలు పాటించామండి, దేవుని క్రమానుసారంగా నడిచాం కనుక మాకు వచ్చిన శిక్షను బట్టి మాకు భయం లేదు, ఆ శిక్షలో కానీ మేము వెళ్ళటానికి దేవుని ఘనపరచడానికి మేము ఉండం కనుక అప్పుడు కూడా మాకేంటంటే నెమ్మదిగానే ఉన్నాం, ప్రశాంతంగానే ఉన్నాం. తదుపరి మా మా బ్రతుకులో మేలు వచ్చింది, నెమ్మది కూడా వచ్చింది, చక్కటి ఉద్యోగాలు కూడా వచ్చినాయి అంటారు. కారణం ఆయన చిత్తాన్ని, ఆయన క్రమాన్ని పాటించారు కనుక, ఆజ్ఞను అతిక్రమించలేదు కనుక. సో డానియేల్ గారు, మీరు సింహాల బోన్లోకి వెళ్ళి ఈ విధంగా ఎలా ఉండగలిగారండి నెమ్మదిగా అని అడిగితే, ప్రార్థన చేయకపోతే పాపం అన్నారు. ఆ పాపం పనిని మేము చేయలేదు, మేము దేవునికి ప్రార్థించుకున్నాను, సింహాల బోన్లు వేసినా నేను నెమ్మదిగానే ఉన్నాను, తదుపరి నాకు మంచి ప్రమోషన్ కూడా వచ్చింది అంటాడు యోబు మరి దానియేలు గారు. ఇలా మీరు ఎవరిని తీసుకున్న కొందరు భక్తులను, యోసేపు గారిని తీసుకున్నా, ఏంటి దావీదు గారి భక్తులు ఆయన జీవితంలో కొన్ని పరిస్థితులు మీరు ఏది తీసుకున్నా, ఒక చక్కటి మార్గాల్లో ఆయన ఆజ్ఞలు పాటిస్తూ నడిచినప్పుడు వాళ్ళకి ఎన్నో శోధనలు కష్టాలు వచ్చినా వాటన్నిటిలో ఓర్పు కలిగి సహనం కలిగి ముందుకు సాగారు కనుక ఎలా సాగారు? ఆ యథార్థతతో ఓపికతో ఆయన ఏర్పాటు చేసిన మార్గములు, ఆయన కట్టడ, ఆయన యొక్క ధర్మశాస్త్రాన్ని ఆయనకి ఇష్టకరమైనటువంటి ఏర్పాటు చేసిన మార్గంలోనూ నడుస్తూ ఉన్న సందర్భాల్లో వచ్చిన కష్టాల్లో కూడా వాళ్ళు తాళుకున్నారు కనుక, మార్గం తప్పలేదు కనుక, మాకెందుకు వచ్చి నీ కష్టాలు శోధనలు అనుకొని అనాలోచితంగా మాట్లాడ మాట్లాడకుండా ఉన్నారు కనుక, కృంగిపోలేదు కనుక, చేతగానే వారుగా మారలేదు కనుక వారు ఏం చేస్తారు, చక్కటి మార్గాన్ని మనకి చూపెట్టేటువంటి మేలుకరమైన మార్గంలో నడిచి నెమ్మది కలిగిన జీవితాలు జీవించినట్టు వారుగా వారు కనబడుతున్నారు. అందుకే యిర్మీయా భక్తుడు చెప్తున్నాడు వాళ్ళకి, మీరు మేలుకరమైన మార్గం మీద అడిగి అందులో నడుచుకోండి అంటున్నాడు. సో ఒకవేళ ఆ మార్గంలో ఆ కట్టడ నియమం నడిచి అనుసరించలేదనుకో సోదరుడా, ఎలా ఉంటుందో తెలుసది. ఆయన క్రమాన్ని పాటించకపోతే, ఆయన ఆజ్ఞలు అనుసరించకపోతే బ్రతుకులో నెమ్మది ఉండటానికి అవకాశం ఉండదు, మేలుకరమైన జీవితం జీవించడానికి అవకాశం ఉండదు, భయంకర శిక్షకు మాత్రమే గురవుతారు. అంటే దాని అర్థం మరణానికి చేరువుతారు. సో ఇలాంటి వారు చాలామంది దేవుని మార్గాలు, పురాతన మార్గాలు విచారించి అడిగి నడవకుండా అనేక మంది వారి సొంత మార్గాలు వెళ్ళినటువంటి వారు ఒకరిద్దరు మరి జ్ఞాపకం చేసి ముగించడానికి ఇష్టపడుతున్నానండి. దానికి ముందు లేఖనాలు చదవటానికి ప్రయత్నించేద్దాం. రెండు మాటలు చూడండి. సామెతలు పన్నెండు పద్నాలుగు సామెతలు పద్నాలుగు పన్నెండవ వచనం చదువుతున్నానండి. ఒకని ఎదుట సరి అయినదిగా కనబడు మార్గము కలదు, అయితే తుదకు అది మరణమునకు దారితీయును. పదహారు ఇరవై ఐదు కూడా చదువుతున్నాడు అదే పుస్తకము, పదహారు ఇరవై ఐదు. ఒకని మార్గము అని దృష్టికి యథార్థముగా కనబడును, అయినను తుదకు అది మరణమునకు దారితీయును, మరణమునకు చేరును. ఇరవై ఒకటి రెండవ వచనం చదువుతున్నానండి. ఒకడు తను ఏర్పరచుకుని మార్గము ఎట్టిదైనను తన దృష్టికి అది న్యాయముగానే కనబడును. ఇక్కడ మూడు మాటలు చెప్పుకుంటున్నాం. ఒకడు తను ఏర్పాటు చేసుకున్న మార్గము సరిగానే కనబడుతుంది అతని దృష్టికి, ఏమండి యథార్థంగానే కనబడుతుంది అతని దృష్టికి, న్యాయంగానే కనబడుతుంది అతని దృష్టికి. ఒకవేళ ఆయన వాళ్ళకు వాళ్ళకి కావాల్సిన వాళ్ళందరికీ న్యాయంగానే ఉండొచ్చు, కానీ వాళ్ళకి నీకు న్యాయం ఉన్నంత మాత్రాన ఆ మార్గం ఏం చేసింది తెలుసా? మరణానికి ఎందుకు చేరువైంది? మరి నీ యథార్థతగా ఉంటే, నీ దృష్టితో చూసినప్పుడు యథార్థతకు ఉంటే, న్యాయంగా ఉంటే, సరిగా ఉంటే అది మరణానికి ఎందుకు తీసుకుని పోతుంది అంటున్నాడు దేవుడు. అంటే నువ్వు ఏర్పాటు చేసుకున్న మార్గము ఇదిగో ఎంత భయంకరంగా ఉంటుంది, మరణానికి దారితీస్తుంది అంటున్నాడు. మరి ఏ మార్గం మరి ఏర్పాటు చేసుకున్నాలండి? మరి ఆ మార్గం ఏదండి అని అడిగితే నీ దృష్టికి యథార్థతగా కనబడటం మాత్రం కాదు, దేవుని దృష్టికి యథార్థతగా ఉండాలి, దేవుని దృష్టికి న్యాయముగా ఉండాలి. మనం నడిచే నడక దేవుని దృష్టి సరిగా ఉండేటువంటి విధానంలో ఉండాలి. అలా లేకపోతే అది మరణానికి దారితీస్తుంది. అట్టి బ్రతుకులో మేలు కానీ నెమ్మది కానీ ఉండటానికి అవకాశం ఉండదు. మరణానికి ముందు సమయంలో ఇటువంటి నెమ్మది కలిగి ఉండటానికి అవకాశం ఉండనే ఉండదు. కారణం కారణం దేవుని యొక్క మార్గములో వాళ్ళు నడవట్లేదు, వాళ్ళు సొంత మార్గాలు ఏర్పాటు చేసుకున్నారు. ఏమంటే వాళ్ళు సొంత మార్గాలు ఏర్పాటు చేసుకున్నారు కనుక ఆ సొంత మార్గాలు ఏం చేసింది? వాళ్ళ జీవితానికి ప్రాణాపాయం తెచ్చిపెట్టింది. నోవహు కాలం నాటి ప్రజలు ఉన్నారండి. ఆనాటి కాలపు ప్రజలు ఏం చేశారు తెలుసా? ఆది కాండం ఆరు పన్నెండులో కూడా మనకు కనబడుతుంది. ఆనాటి ప్రజలు వారు మార్గాలు చెరిపివేసుకున్నారట. అంటే ఎక్కడికి వెళ్తున్నారో వాళ్ళకి తెలియట్లే, ఏం చేస్తున్నారో వాళ్ళకి అర్థం కావట్లే. ఏదైనా ఒకటి ఏ మార్గమైనా ఏదైతే ఏమైందిలే అని అనుకుంటున్నారు. అంటే ఆ మార్గాన్ని వెళ్ళటం కారణంగా జలప్రలయంలో ప్రాణాన్ని పోగొట్టుకున్నారు. అంటే మార్గాలు చెరిపి వేసుకున్నారు వాళ్ళు. అంటే దేవుని మార్గం ఉంది. కొందరు వాళ్ళు సొంత మార్గాలు ఏర్పాటు చేసుకుంటున్నారు, వాళ్ళు కూడా మరణానికి వెళ్ళిపోయారట. సొంత మార్గాలు ఏర్పాటు చేసుకున్న ఒకళ్ళిద్దరిని జ్ఞాపకం చేస్తాం. ఏమండి, మరి మీరు చూస్తున్నట్టు ప్రియ దేవుని పిల్లల, యూదా గారు ఏంటంటే మీరు ఎందుకంటే ఉరివేసుకున్నారు అని అడిగితే ఆయన అంటాడు, ఆ శిష్యులందరికంటే నేను సొంతంగా ఒక మా సొంత మార్గాన్ని ఏర్పాటు చేసుకున్నాను, యేసు ప్రభు నమ్మేసి లబ్ధి పొందాలనుకున్నాను అంటాడు. ఆయనకు వచ్చిన ఫలితం ఏంటి? ఆఖరికి మెడకి మెడకి ఉరితాడు వచ్చింది, చెట్టుకు ఉరివేసుకుని చచ్చిపోయాడు కదా. అంటే సొంతంగా ఏర్పాటు చేసుకున్న మార్గము తనకు ప్రాణ ప్రాణాన్ని తీసింది. కయీను కయీను గారు ఏంటి మరి మీరు ఎన్నుకున్న మార్గం ఏంటి అని అడిగితే, నాకు అడ్డుగా ఉన్నాడు కనుక నా తమ్ముడిని చంపేస్తా అన్నాడు. అడ్డు తొలగించుకుంటానికి ఆయన ఏర్పాటు చేసుకున్న మార్గం చివరాఖరికి తన ప్రాణాన్ని దేశదిమ్మరం చేసింది. పంట సారమేమని స్థితి తీసుకెళ్ళింది. భయంకరమైన శిక్ష, శపించబడినటువంటి మొట్టమొదటి శపించబడిన మానవుడిగా కనబడుతున్నాడు. ఇక మీరు ఇంకా లెక్కేసుకోండి. ఇక ఇంకా ప్రియ దేవుని పిల్లల, ఆకాను తీసుకున్నా, గెహాజీని తీసుకున్నా, ఇలా అనేక మంది వ్యక్తులు వారి జీవితాల్లో వారి సొంత మార్గాలు ఏర్పాటు చేసుకున్నారు. గెహాజీ సంపాదించడం కోసం ఏర్పాటు కుష్ఠవ్యాధిని తెచ్చుకున్నాడు. ఏమండి, ఆకాను మరి బంగారమయ్యగా కోరుకొని రాళ్లతో కుటుంబ బిడ్డలందరూ రాళ్లతో కొట్టి చంపబడ్డారు. అంటే వాళ్ళు ఏర్పాటు చేసుకున్న మార్గము వాళ్ళు ప్రాణాలు తీసింది, వెనకాల వాళ్ళకి ఇబ్బందిని తెచ్చిపెట్టింది. సోదరుడా, ఒకసారి ఆలోచించేయలేని ప్రభుని బట్టి నేనైతే మీకు జ్ఞాపకం చేస్తున్నా. మనమైతే ఏ మార్గంలో ఉండాం ఇప్పుడు? మరి మేలు కలిగే మార్గంలో ఉండాలి అంటే ఆ భక్తులు నడిచినటువంటి మార్గాల్లో మనము సొంతంగా ఏర్పాటు చేసుకున్న మార్గాలు విడిచిపెట్టి, ఒకవేళ నడవని పరిస్థితిలో ఉంటే ఆ దేవుడు ఏర్పాటు చేసిన మార్గంలో మనం నడవాలి. కనుక అలా నడకపోతే ఇంత ప్రమాదం. నడవాలంటే ఏది మార్గం ఏది అని అంటే భక్తులైన యథార్థతగా, నీతిగా, న్యాయముగా, దేవుని యందు భయం భక్తితో చెడుతని విసర్జిస్తూ ఆ దేవుడు చెప్పిన మార్గంలో నడుస్తున్నారు కనుక వాళ్ళకి ఎన్ని కష్టాలు వచ్చినా దేవుడు వాళ్ళకి తప్పించి నెమ్మదినిచ్చాడు, బ్రతుకు మేలుకరంగా మార్చాడు.
సో మనం కూడా అటువంటి యథార్థత, నీతిని, న్యాయాన్ని అనుసరిస్తూ మన జీవితంలో కలిగి ఉండి దేవుని పిల్లలుగా ఇప్పుడు మనమైతే యేసు చూపిన మార్గములో ఎవరైతే నడుస్తారో ఆ మార్గము ఈ లోకము పరలోకానికి మార్గం. ఆ మార్గంలో సత్యం ఉంది. ఆ మార్గములో చచ్చిపోరు, జీవం ఉంటుంది. కనుక ఆ యేసును చూసుకుంటూ నడిచేటట్టు వారుగా ఉన్నటువంటి ఏ జీవితమైనా ఆ బ్రతుకులో ఆ మార్గంలో కొన్ని కష్టాలు, శోధనలు, ఇరుకులు, ఇబ్బందులు ఎదురైనా అలనాడు భక్తులైనటువంటి వారిని ఏ విధంగా అయితే దేవుడు కాపాడి నెమ్మదినిచ్చి వాళ్ళ జీవితం మేలుకరంగా మార్చారు, ఈ భూలోకంలో ఈ మార్గం నడుస్తున్న మనం అందరం కూడా అలా నడిచినట్లయితే అట్టి నెమ్మది మేలుకరంగా ఉండటానికి అప్పుడు మాత్రం వారికి మాత్రమే అవకాశం ఉంటుంది తప్ప ఏదో మన ఇష్టం వచ్చిన సొంత మార్గాలు ఎన్నేసుకుని అన్నిట్లో గుంపులో గోవిందాలు అంటారు చూసారు కదా, అలా అనుకున్నట్టుగా వెళ్ళిపోతే అందరినీ ఎదుట సంతోషిస్తూ ఉన్నా నువ్వు మాత్రం ఏడవక తప్పదు. కనుక అట్టి విధానం వద్దు. అలా గెహాజీ వాళ్ళ వలె, ఆ యొక్క ఆకాను వలె, ఆ యొక్క గెహాజీ వలె మనకొద్దు. మనం ఆయన చిత్తానుసారంగా యోబు గారి వలె, డానియేల్ గారి వలె, షడ్రక్ అబేష్ను అబేద్నెగోల వలె ఆయన మార్గాన్ని అనుసరించే బిడ్డలు ఉండేటు కృప కలిగిన వారు ఉండటానికి మనం ముందుకు సాగాలి క్రీస్తు ప్రభు మార్గములో. అలా జరిగినప్పుడు మాత్రమే అట్టి వారికి మాత్రమే ఆ దేవుడు ఇచ్చేట చక్కటి మేలు, నెమ్మది, ఆనందము అప్పుడు మాత్రం కలిగి ఉంటారు. ఆ వాక్యము వాళ్ళకి నెమ్మదినిస్తుంది, ఆ వాక్యము సంతోషిస్తుంది. అందుకే నూట పంతొమ్మిది కీర్తన యాభై వచనం చెప్తుంటాడు, నీ వాక్యమే నన్ను బ్రతికించెను, నా బాధలలో అదే నెమ్మదినిచ్చింది. ఆ వాక్యమైనటువంటి యేసు ఆయన మార్గాల్లో మనం నడిస్తే మనం బ్రతుకులో బ్రతుకుతూ ఉన్నప్పుడు ఆ చచ్చిపోకుండా బ్రతికిస్తూ ఆయన మాట ఆ మార్గంలో నడుస్తూ ఆ మార్గంలో ఎదురుతున్న పరిస్థితులన్నింటినీ తాలుకునే ఓపికనిచ్చి ఆ ఆత్మచేత నడిపించబడుతూ మార్గం తప్పిపోకుండా పరమ చేరేటువంటి కృప కలిగిన వారు ఉండటానికి అవకాశం ఉంటుంది. కొన్ని ఇబ్బందులు, కష్టాలు, శోధనలు ఎదురైనా వాటన్నిటిలో కూడా ఓర్పు ఓర్పుతో సహనంతో జయిస్తే నెమ్మదిని, సంతోషాన్ని పొందుకోవచ్చు. తప్పనిసరిగా మనం ఆశించింది నెమ్మదిని, నెమ్మది కలిగి మేలునుంచు ఉండాలి అంటే తప్పనిసరిగా యేసు మార్గంలో ఉంటే కొన్ని కష్ట నష్టాలన్నింటిలో కూడా తప్పించి నెమ్మదిగా ఉండేటటువంటి ఆ పరలోకం చేరేటటువంటి భాగ్యాన్ని ఇస్తాడు. అక్కడ మాత్రమే చక్కటి నెమ్మదిని పొందుకునే బిడ్డలుగా ఉండొచ్చు. ఈ రోజున నీ పరిస్థితి ఎలా ఉంది? నెమ్మది కలిగే మార్గంలో ఉన్నావా, లేకపోతే శిక్ష తెచ్చుకునే మార్గంలో ఉన్నావా? ఒక్కసారి ఈ మాటలు విని పరిశీలన చేసుకొని అలా నెమ్మది లేని పరిస్థితి మార్గాలు ఉంటే మార్చుకొని క్రీస్తు మార్గంలోకి వచ్చి నీ బ్రతుకు నెమ్మది కలిగి జీవించే కృప దేవుడు కోరుకుంటూ మరి మాటలు ముగిస్తున్న పరమ తండ్రి మీకు వందనాలు. పలకబడిన మాటలు పరమార్థాన్ని పిల్లలు మేమందరం గమనించుకుని మీ చిత్తాన్ని ఇష్టాన్ని బట్టి సాగిపోయే కృపనిమ్మని, మీ చిత్తమైతే రేపు కలుసుకునే భాగ్యాన్ని ప్రసాదించమని క్రీస్తు యేసు నామమున ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.